రికార్డు ధర పలికిన పులస చేప ఈ సీజన్లో ఇదే అత్యధికం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. గోదావరిలో మరో పులస చేప దొరికింది. రెండు కేజీలు కూడా లేని పులస చేప యానం బీచ్లో రికార్డు ధర పలికింది. వర్షాకాలం వచ్చిందంటే చాలు పులసలు ఎప్పుడు వస్తాయా, వేలం ఎంతకు తగ్గించుకుంటామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సీజన్ ఇదివరకే రెండు పులసలు మత్స్యకారుల వలలకు పడ్డాయి. ఈ సీజన్లో ఖరీదైన పులస చేప శనివారం జాలర్ల చేతికి చిక్కడంతో వారి పంట పండింది. యానం గోదావరిలో మత్స్యకారులకు చిక్కిన పులస వేలంపాటలో ఇరవై రెండు వేల రూపాయలు పలికింది. గోదావరికి ఎదురీదుతూ వచ్చే పులసను పుస్తలమ్మి అయినా తినాల్సిందే అంటారు. ఒక కేజీ ఎనిమిది వందల గ్రాముల బరువు ఉన్న ఈ పులస చేపను యానం బీచ్లో జరిగిన వేలంపాటలో స్థానిక మహిళ పొన్నమండ రత్నం రికార్డు ధరకు దక్కించుకున్నారు. దాంతో ఈ సీజన్లో ఇప్పటి వరకు ఇది ఖరీదైన పులస చేపగా నిలిచింది. మల్లాడి ప్రసాద్ అనే మత్స్యకారుడికి ఆ పులస చేప దొరికింది. కొందరు ఆ పులసను వేలంలో దక్కించుకొని వండుకొని తింటారు. మరికొందరు పులస చేపను మరికొంత లాభానికి ఇతరులకు విక్రయిస్తూ ఉంటారు. గత ఏడాది ఇదే మత్స్యకారుడి వలకు చిక్కిన పులస రికార్డు స్థాయిలో ఇరవై మూడు వేల ధర పలికింది. ఈ సీజన్లో తాజాగా ఇరవై రెండు వేలు పలికిన పులస ఇప్పటి వరకు ఖరీదైనదిగా చెప్పవచ్చు. ఈ ఏడాది గోదావరిలో పులస చేప దాదాపు రెండు వారాల క్రిందట మత్స్యకారుల వలకు చిక్కింది. అది ఈ సీజన్లో తొలి పులస చేప కాగా యానం బీచ్లో వేలంపాటలో కేవలం నాలుగు వేల ధర పలికింది. రెండు రోజుల క్రిందట మరో మత్స్యకారుడి వలకు చిక్కిన పులస చేప కాస్త పర్వాలేదనిపించింది. రెండో పులస చేప పన్నెండు వేల ధర పలికింది. ఈ ఏడాది పులస చేపలకు డిమాండ్ తగ్గిందా ఏంటి అని స్థానికంగా చర్చ జరుగుతున్న క్రమంలో తాజాగా రికార్డు ధర వచ్చింది. స్థానిక మహిళ ఇరవై రెండు వేలకు పులసను దక్కించుకుంది. పులస చేపను యానంలోని రాజీవ్ బీచ్లో వేలం వేస్తుంటారు. వేలంలో పాల్గొనేవారు ఒకసారి ముందుగా పులస చేపను చూసుకుంటారు. వేలంలో పాల్గొనేవారు ఒక్కొక్కరుగా వెళ్ళి పులస చేపను పరిశీలిస్తారు. అంతా ఓకే అనుకుంటే వేలంలో పాల్గొని తమకు తోచిన ధర పాడి పులస చేపను పట్టుకెళ్తారని వేలంపాట నిర్వాహకులు, స్థానికులు తెలిపారు. జూలై నుంచి అక్టోబర్ వరకు పులస సముద్రం నుంచి గోదావరి నదిలోకి ఎదురీదుతూ వస్తాయి. ఇక్కడ గుడ్లు పెట్టి వెళ్లే క్రమంలో మత్స్యకారుల వలకు చిక్కుతుంటాయి. దాంతో మత్స్యకారులకు పులస రికార్డు రేటు పలికితే మంచిగా గిట్టుబాటు అయినట్లే. కొందరు వేరే చేపలను తెచ్చి పులస చేప అని విక్రయించాలని చూస్తుంటారు. కానీ గోదావరి ప్రజలు, స్థానికులు పులస చేప కాదని ఈజీగా గుర్తుపడతారు. విక్రయించేవారు చాలా జాగ్రత్త పడతారు.